మిర్చి రైతుకి కష్టకాలం, శీతల గోదాముల్లో పేరుకుపోయిన నిల్వలు అని చెప్పి ఈనాడులో శనివారం అమరావతి ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి దానిలో, చూద్దాం వార్త ఏంటో. మార్కెట్లో ఎండుమిర్చి ధరల పతనం అనేక సమస్యలకు కారణమవుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో మార్కెట్ ఆశాజనకంగా ఉండటంతో ధరలు మరింతగా పెరుగుతాయని ఆశించిన రైతులు భారీగా మిర్చి నిల్వ చేశారు. దానికి తోడు సాగు విస్తీర్ణం పెంచారు. ఆ సీజన్ తర్వాత ధరలు తగ్గడం మొదలైంది. అయినా రైతులు శీతల గోదాముల్లోని సరుకు విక్రయించలేదు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లోనూ ఇదే పరిస్థితి కొనసాగింది. ప్రస్తుతం సీజన్ మొదలైనా ధరలు ఆశాజనకంగా లేక రైతులు అయోమయంలో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ధరలతో పోలిస్తే క్వింటాకు పదివేల నుంచి పదిహేను వేల వరకు తక్కువగా ఉండటంతో నష్టాల బారిన భారీగా వస్తాయని వాపోతున్నారు. రైతులు సరుకు విక్రయిస్తే బ్యాంకులకు రుణ బకాయిలతో పాటు గోదాము అద్దె, కమిషన్ ఏజెంట్ నుంచి తీసుకున్న సొమ్ము చెల్లిస్తారు. అమ్మకపోతే వీరందరిపైన ప్రభావం పడుతుంది. ముప్పై ఐదు లక్షల బస్తాలు గుంటూరు నగర పరిసర ప్రాంతాల్లో ఉన్న శీతల గోదాముల్లో ఇరవై మూడు లక్షల బస్తాలు నిల్వ ఉన్నాయి. పల్నాడు, బాపట్ల జిల్లాల్లో సుమారు పన్నెండు లక్షల వరకు నిల్వలు ఉన్నాయి. గత సీజన్లో నిల్వ చేసిన సరుకే ఎక్కువగా ఉంది. ఎగుమతులు ఆశాజనకంగా లేకపోవడం, ధరలు తగ్గడంతో గత సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు అమ్మకాలు మందకొడిగా సాగాయి. రెండు వేల ఇరవై మూడులో మిర్చి నిల్వ చేసిన రైతులు, వ్యాపారులు బ్యాంకుల నుంచి క్వింటాకు ఎనిమిది వేల నుంచి పదివేల వరకు రుణం తీసుకున్నారు. ప్రస్తుతం కొన్ని రకాల నాణ్యత తగ్గడంతో క్వింటాకు ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు మాత్రమే ధర పలుకుతూ ఉంది. ఇప్పుడు విక్రయిస్తే వచ్చిన మొత్తం గోదాములు అద్దెకు, బ్యాంకు లోన్లకు సరిపోతుంది. కొంతమంది రైతులకైతే అది కూడా కష్టమే అనే పరిస్థితి ఉంది. దీంతో రైతులు విక్రయించడానికి ముందుకు రావడం లేదు. మిర్చి నిల్వ చేసిన స్టాకిస్టులు కూడా ఆచితూచి విక్రయిస్తున్నారు. మరోవైపు కొంతమంది శీతల గోదాముల యజమానులు సరుకు నిల్వ చేసిన రైతులకు సొమ్ములు ఇచ్చారు. నిల్వ విలువ ఆధారంగా కమిషన్ ఏజెంట్లు కూడా డబ్బులు ఇచ్చారు. సరుకు విక్రయిస్తే గానీ వీరందరికీ సొమ్ములు అందవు. సరుకు నిల్వ చేసిన బ్యాంకులు రుణాలు పొందిన రైతులకు గోదాం యజమానులు పూచీకత్తుగా ఉన్నారు. ప్రస్తుతం వీరు ఆందోళన చెందుతున్నారు. ఓవైపున అంటే రైతులు పెట్టుకున్న రైతులు కానీ లేదంటే వ్యాపారులు కానీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్న సరుక్కి బ్యాంకులో రుణం కావాలంటే కోల్డ్ స్టోరేజ్ యజమానులు ఎస్ నిజమే మా దగ్గర సరుకు పెట్టారు, మీరు రుణం ఇవ్వండి, మీ సరుక్కి మేము హామీ ఉంటామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వాలన్నమాట కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు. దాంతో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం వీరు ఆందోళన చెందుతున్నారు. ఓవైపు నిల్వలు పేరుకుపోవడం, మరోవైపు కొత్త సరుకు వస్తున్న నేపథ్యంలో ఏం చేయాలో పాలుపోవడం లేదు.